Celebrity cricket league సీజన్ 10లో తెలుగు వారియర్స్ కీలక మ్యాచ్ ఉంది. తిరువనంతపురం గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో టేబుల్ టాప్లో ఉన్న కర్ణాటకను ఢీకొడుతుంది. ప్లే ఆఫ్ చేరాలి అంటే తెలుగు వారియర్స్ ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి తీరాలి. మరోవైపు బెర్త్ 4 కోసం చెన్నై, కేరళతో పోటీ పడుతోంది. ఇక నిలవాలి అంటే గెలిచి తీరాలి అన్నట్లుగా తెలుగు వారియర్స్ ప్లే ఆఫ్ కోసం సిద్ధమయ్యారు. గెలిపే లక్ష్యంగా అఖిల్, తమన్, అశ్విన్ టీం బరిలోకి దిగుతోంది. కర్ణాటక, బెంగళూరు, ముంబై ఇప్పటికే ప్లే ఆఫ్కి చేరాయి. ఈ మ్యాచ్లో అఖిల్, తమన్, అశ్విన్ల ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కర్ణాటక టీం బలంగా ఉందని, అలాగే తెలుగు వారియర్స్ టీం కూడా స్ట్రాంగ్గా ఉందని, తప్పక మ్యాచ్ గెలుస్తామని తమన్ ధీమా వ్యక్తం చేశారు. కాగా తెలుగు వారియర్స్ ప్లే ఆఫ్కి చేరాలి అంటే మ్యాచ్ గెలిచి తీరాలి. ప్లే ఆఫ్ కోసం కేరళతో పోటీ పడుతున్న చెన్నైకి గెలుపు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఈ మ్యాచ్లలో చెన్నై, తెలుగు వారియర్స్ రెండు టీములు గెలిస్తే మంచి రన్ రేట్ చూపించాలి. ఈ క్రమంలో తమన్ తెలుగు వారియర్స్ టీం చాలా బాగా ప్రాక్టీస్ చేసిందని, ప్లేయర్స్ ఎంతో కూల్గా స్ట్రాంగ్గా ఉన్నారని, తప్పక మ్యాచ్ గెలిచే అవకాశాలున్నాయని తెలిపారు.